హాయ్ అండి, welcome to my channel Venu Kakinada అమ్మాయి. నేను చేయబోయే కర్రీ వచ్చి పన్నీర్ కాజు కర్రీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పన్నీర్ 200 గ్రామ్స్, కాజు, టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. ముందుగా మనకి పన్నీర్ కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వేపించుకుని పన్నీర్ని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా వేగనివ్వాలండి. అది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకున్నాక దాంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయ్యాక తర్వాత మనం టమాటాలు యాడ్ చేసుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గాలండి. బాగా మొత్తం పైకి కిందకి తిప్పేసి మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని దాన్ని బాగా మగ్గనివ్వాలండి. మగ్గాక మనం దాంట్లోనే మసాలా, కావాల్సిన మసాలా పౌడరు, కాజు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మొత్తం తిప్పాలండి. తిప్పాక దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని వేసి మొత్తం పైకి కిందకి తిప్పితే మొత్తం పన్నీరు కొంచెం మసాలా, ఉప్పు, కారం అన్నీ పీల్చుకుంటుంది కదండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చి. దాంట్లో మనకు కావాల్సిన అంత వాటర్ అంటే బాగా మగ్గే వరకు చూడాలండి.